భలే చేసి పెట్టారు కదా, మస్తు ఉంది పూల decoration. Hello friends, welcome to my channel బహుదూరపు బాటసారి. ఈరోజు మనము స్విట్జర్లాండ్లో బాజెల్లో ఉన్నాము. బాజెల్ నుండి ఈ పక్కనే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేస్తే Lörrach అనే సిటీ వస్తుంది. ఆ సిటీ ఎట్లా ఉంటుంది అనేది ఎక్స్ప్లోర్ చేస్తాను ఇవాళ. అక్కడ చిన్న పని ఉంది, ఆ పని చూసుకొని అట్నే ఆ సిటీ మొత్తం మీకు చూపిస్తాను. చూస్తున్నాను వీడియో కంటిన్యూగా. సరే, ఇప్పుడు సిటీ మధ్యలోకి వెళ్ళడానికి ఇక్కడ చిన్న రోడ్ క్రాస్ చేసేసి చూడండి, మధ్యలో ఎంత మంచిగా పెట్టారో పూలు, భలే చేసి పెట్టారు కదా, మస్తు ఉంది పూల డెకరేషన్. సరే పదండి, ఊరు మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఇంకెట్లా ఉంటుంది అనేది చూద్దాం. ఇది కూడా మొత్తం కొండల మధ్యలో ఉంది సిటీ, చుట్టూ వచ్చేసి కొండలు. చూడండి కొండలు ఎట్లా ఉన్నాయి మొత్తం. ఆ పైన కూడా ఇల్లున్నాయి ఇంకా. ఈరోజు వెదర్ కూడా మంచి బ్యూటిఫుల్గా ఉంది, మంచి ఎండ వచ్చింది ఇవాళ. సరే ఊరు మధ్యలోకి వెళ్దాం పదండి. ఇది ఒక మిడిల్ టౌన్ అనుకోండి, అంటే మరీ పెద్ద సిటీ కాదు, మరీ చిన్న సిటీ కాదు, ఒక మీడియం రేంజ్ సిటీ ఇది. ఇది ఒక డిస్టిక్, ఇది Lörrach అని. ఇది స్విట్జర్లాండ్ బార్డర్లోనే ఉంటుంది. Lörrach అంటారు దీన్ని, Lörrach సిటీ ఇది. ఇది ఒక డిస్టిక్, ఇది డిస్టిక్ సిటీ.
సరే, సిటీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నాండి వీడియో కంటిన్యూగా. సో సిటీ ఎంట్రన్స్ నుంచి కొద్ది దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత సిటీ లోపలికి వస్తే ఇట్లా ఉంది. సిటీ మధ్యలో సిటీ బస్సెస్ కూడా నడుస్తున్నాయి, బాగుంది చూడ్డానికి. సిటీ మధ్యలోకి వస్తుంటే ఇది ఒక్కటి ఇప్పుడు నాకు పెద్ద అపార్ట్మెంట్ కనబడింది. ఈ మధ్యకాలంలో నేను చూసిన విలేజ్లు సిటీలలో ఇది ఒకటే నాకు పెద్దది కనబడుతుంది. అంటే ఇంకా పెద్ద పెద్ద సిటీస్లో ఉంటాయి, కానీ ఈ బ్లాక్ ఫారెస్ట్ ఏరియాలో ఏంటంటే అన్నీ వుడెన్ హౌసెసే ఉంటాయి కాబట్టి, అన్నీ కట్టెతో కట్టిన ఇళ్ళే ఉంటాయి కాబట్టి ఇలాంటి అపార్ట్మెంట్లు అరుదుగా కనబడుతుంటాయి మనకు. సరే, ఇటు నుండి చూస్తే ఈ గల్లీ ఏదో చిన్న బాగా అనిపిస్తుంది. ఓ పక్కన రెస్టారెంట్లు, ఓ పక్కన చిన్న షాప్స్, భలే ఉంది చూడ్డానికి. సరే, ఇట్నే ఈ గల్లీ నుండి ముందుకెళ్దాం మనం. ఇవన్నీ గ్రీటింగ్ కార్డ్ షాపులు లాగా అనుకోండి. సమ్మర్ వచ్చింది కాబట్టి అది సన్ గ్లాసెస్ అవన్నీ పెట్టి అమ్ముతున్నారు. ఇటు నుండి వెళ్తే, ఇటు ముందుకు వెళ్తే ఇక్కడ సిటీ సెంటర్ వస్తుంది. అది బాగుంటుంది చూడ్డానికి. వీక్ డేస్ కాబట్టి అంత రష్ లేదు ఇవాళ. వీకెండ్ అయితే ఫుల్ రష్ ఉంటుంది. మరీ ఎప్పుడు విలేజ్లే చూపిస్తున్నాను కాబట్టి బోర్ వస్తుంది, అందుకే కొద్దిగా సిటీస్ కూడా చూపిద్దామని. ఇది మా డిస్టిక్ సిటీ కాబట్టి ఇక్కడికి నేను వస్తూ ఉంటాను ఎప్పుడు. సరే, ఈసారి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇక్కడ వరకు వచ్చిన. చూడండి, చూస్తుంటే ఇక్కడ ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఫోటో కనబడింది. మన ఇండియన్ టైప్లో నమస్కారం చేస్తున్నట్టు ఉంది చూడండి ఫోటో. కనిపిస్తుందా మీకు?
ఇండియన్స్ పర్లేదు బాగానే ఉన్నారు ఇక్కడ కూడా. అందుకే కొద్దిగా ఇండియన్ కల్చర్ కూడా రిఫ్లెక్ట్ అవుతుంటుంది ఇక్కడ ఈ చుట్టుపక్కల్లో. ఇది వచ్చేసి చిన్న కియోస్క్, ఇది బుక్ షాప్ అన్నట్టు. ఇంకా బుక్స్, సిగరెట్స్ అన్నీ. ఇక ఇది వచ్చేసి మెయిన్ సెంటర్. ఇంకా చుట్టూ రెస్టారెంట్లలో కూర్చొని ఎంత మంచి ఎంజాయ్ చేస్తుంటారు చూడండి ఇక్కడ సమ్మర్ వచ్చిందంటే. Ice cream shops, coffee shops, రెస్టారెంట్లు మాత్రం ఫుల్ రష్ ఉంటుంది ఇప్పుడు ఈ సమ్మర్లో. ఇక్కడ నుండి అసలైన సిటీ స్టార్ట్ అవుతుంది అన్నట్టు ఈ మొత్తం. ఇప్పుడు రెస్టారెంట్ పేరు మోనాలిసా అంట, మోనాలిసా రెస్టారెంట్. ఇది బాగున్నది కదా బిల్డింగ్, ఇది ఓల్డ్ కన్స్ట్రక్షన్లో, ఓల్డ్ టైప్లో. సరే ఇంకా ముందుకెళ్దాం పదండి. ముందుకెళ్తే ఎట్లా ఉంటుంది మొత్తం కనబడుతుంది మనకు. ఈ సిటీ మధ్యలోకి ఏంటంటే కార్లు కానీ ఇంకా వేరే ఏ వెహికల్స్ కూడా అలౌడ్ లేదు సిటీ మధ్యలోకి. కొన్ని సైకిల్స్ మాత్రమే వస్తుంటాయి ఇక్కడికి. సిటీ ఈ మధ్యలోకి ఏంటంటే మెయిన్ వెహికల్స్ అవన్నీ మార్నింగ్ 7 వరకే. 7 తర్వాత ఏ వెహికల్ కూడా ఇక్కడికి రావద్దు. అది వచ్చేసి చిన్న జ్యువెలరీ షాప్ కూడా ఉంది, watches and jewelleries, Rado brand ఉంది ఇక్కడ. చూడండి, కొన్ని పాత బిల్డింగ్స్, కొన్ని కొత్త కన్స్ట్రక్షన్స్, భలే ఉన్నది. సరే ఒకసారి ఇట్లా ఈ గల్లీ నుంచి వెళ్ళేసి అట్లా రౌండ్ వేసుకొని వద్దాం మనం.
ఇది వచ్చేసి చాలా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఇది, గలేరియా అని చెప్పేసి. గలేరియా బాగుంటుంది ఈ షాపింగ్ కాంప్లెక్స్, చాలా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్. అన్ని రకాలుగా దొరుకుతుంటాయి. ఇలా జ్యువెలరీ నుంచి వాచెస్ అయితే కాస్ట్లీ వాచెస్, మంచి బ్రాండ్ వాచెస్ అన్నీ దొరుకుతుంటాయి ఇక్కడ. సూపర్ వెదర్ ఉంది ఇవాళ ఎండాకాలంలో. ఇప్పుడు కరెక్ట్ సమ్మర్ స్టార్ట్ అవుతుంది మాకు. ఇది కూడా H&M అని చెప్పేసి, H&M మంచి బట్టల స్టోర్ అన్నట్టు. ఇది మంచి బ్రాండెడ్ బట్టల స్టోరు, చీఫ్ అండ్ బెస్ట్ అన్నట్టు. ఇంకా క్వాలిటీ కూడా బాగుంటుంది, ప్రైస్ కూడా మనకు అనుకూలంగా ఉంటుంది అన్నట్టు ఈ షాప్లో H&M అని. దీని తర్వాత ఇంకోటి C&A అని ఉంటుంది. C&A అనేది అది కూడా బాగుంటుంది, అది కూడా సూపర్గా ఉంటుంది. దాంట్లో కూడా ప్రైజెస్ మనకు అనుకూలంగా ఉంటుంది. నేను ఎక్కువ శాతం దాంట్లోనే షాపింగ్ చేస్తుంటాను, C&A. H&M కూడా బాగుంటుంది, కానీ దీంట్లో ఎక్కువ లేడీస్ క్లాత్ వచ్చేసి బాగా ఫేమస్ అన్నట్టు. ఇది కూడా ఒకలాంటి సిటీ సెంటరు. ఆ పైన అది స్టాచ్యూ పెట్టారు, ఆశ్చర్యపోకండి ఎవరైనా నిల్చున్నారేమో అనుకొని. అది స్టాచ్యూ అంతే అది. ఇది వచ్చేసి ఒక బ్యాంక్, డోచ్ బ్యాంక్ అని. డోచ్ అంటే ఇక్కడ జర్మన్ లాంగ్వేజ్ పేరు అది. జర్మన్ లాంగ్వేజ్ను డోచ్ అంటారు ఇక్కడ, ఆ లాంగ్వేజ్ పేరు అది. అది జర్మన్ మెయిన్ బ్యాంక్ అన్నట్టు. జర్మన్లో డోచ్ బ్యాంక్ అనేది మెయిన్ బ్యాంకు. మన స్విట్జర్లాండ్లో వెళ్తే UBS ఎట్లా ఉంటుందో ఇక్కడ ఇది డోచ్ బ్యాంక్ అన్నట్టు. చూశారుగా ఎట్లా ఉన్నాయి గల్లీలు ఇవి. సరే ముందుకెళ్ళి అటు నుండి ఒక రౌండ్ వేసుకుని వద్దాం. సరే ఇక్కడి వరకు వచ్చాం కాబట్టి ఈ ఊరు గ్రామ పంచాయతీ కూడా ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తాను మీకు, అది కూడా చూసేసి వద్దాం.
చూడండి, ఇంత డిస్ట్రిక్ట్ సిటీలో కూడా ఇంత రష్ తక్కువ ఉంది. ఇక్కడ పాపులేషన్ బాగా తక్కువ ఉంటుంది కాబట్టి అసలు రష్ ఏర్పడదు. ఓన్లీ వీకెండ్లోనే బయటకు వస్తుంటారు, వీక్ డేస్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. అందుకే మనకు వీకెండ్లో అది కూడా ఈవినింగ్ టైంలో బాగా రష్ కనబడుతుంటుంది, అంతే, ఇంకేం లేదు. ఇది వచ్చేసి ఒక బ్యాంక్, స్పార్దా బ్యాంక్ అని, ఇది కూడా ఒక బ్యాంక్ ఇది. సో ఫ్రెండ్స్, ఈ సిటీ మధ్యలో వెళ్తుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సామాన్ అంతా పెట్టారు కదా, ఇదంతా సామాన్, ఇదంతా పనికొచ్చే సామాన్ ఇదంతా. కాకపోతే వీళ్ళు ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోతున్నారు కాబట్టి వీళ్ళకి అవసరం లేదని బయట పెట్టేశారు. ఇది ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకెళ్ళచ్చు, ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు తీసుకెళ్ళచ్చు అన్నట్టు. చూడండి, వాషింగ్ మిషన్ ఉంది, అట్నే డ్రయర్ ఉంది, కొన్ని ఎక్సర్సైజ్ ఇవన్నీ మనకి ఏది కావాలంటే అది, స్పీకర్ బాక్సెస్, వాక్యూమ్ క్లీనర్స్, ఇవన్నీ. ఇంకా కొన్ని ఇక్కడ కూడా ఉన్నాయి, దీంట్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ బయట పెట్టేస్తారు అన్నట్టు. ఎవరికైనా అవసరం లేకపోతే ఇట్లా బయట పెట్టేస్తే ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకెళ్ళచ్చు ఫ్రీగా. బయట పెట్టారంటే ఫ్రీగా తీసుకెళ్ళేసిపోవచ్చు. అట్లా ఉంటుంది ఇక్కడ సిస్టమ్. ఇంకా మంచి మంచి ఐటమ్స్ పెడుతుంటారు. ఇంకా అక్టోబర్ వచ్చిందంటే అక్టోబర్లో సీజన్ ఉంటుంది. అక్టోబర్ సీజన్లో ఒక 15 డేస్ ఇక్కడ ఎవరికైతే అవసరం లేని ఐటమ్స్ ఉంటే మొత్తం బయట పెడుతుంటారు. సోఫా సెట్లు కానీ, డైనింగ్ సెట్స్ కానీ, బెడ్లు కానీ అన్నీ వాళ్ళకు పనికిరా అంటే రన్నింగ్లో ఉన్నవే, కాకపోతే వాళ్ళు ఇంకా కొత్తవి తీసుకోవాలనుకునేటి పాత మోడల్స్ అన్నీ బయట పెట్టేస్తుంటారు అన్నట్టు. సరే, ఇటు వెళ్తే ఇదంతా కన్స్ట్రక్షన్లో ఉంది. మీకు ఇంకా మధ్యలోకి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నాను కంటిన్యూగా. ఇక్కడ చిన్న వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది చిన్నపిల్లలు ఆడుకోవడానికి. ఇది కూడా ఒకసారి చూపించిన తర్వాత అటు ముందుకు వెళ్దాం మనం. ఇట్లా ఎండాకాలం వచ్చిందంటే ఇట్లా ఎంజాయ్ చేస్తుంటారు చూడండి. ఇది ఫ్రెండ్స్, ఇంకా అక్కడ మధ్యలో కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి అదంతా దాటేసి వస్తే ఇట్లా ఉంది సిటీ. ఇది వచ్చేసి ఒక సిటీ సెంటర్ ఇది కూడా. ఇవన్నీ చిన్న చిన్న షాప్స్ అవన్నీ ఉన్నాయి అన్నట్టు. ఇంకా ఇక్కడ ఇంకో పెద్ద అపార్ట్మెంట్ కనబడింది. అది వచ్చేసి రైల్వే స్టేషన్. అక్కడ అది కనబడుతుంది కదా, మీకు చూపిస్తాను. అది వచ్చేసి రైల్వే స్టేషన్. ఇంకా ఇది వచ్చేసి రైల్వే స్టేషను. దాని బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగ్ వచ్చేసి అది హోటల్. అది Lörrach స్టడ్ హోటల్ అని బాగుంటుంది. అది కూడా కొత్త ఈ మధ్య కన్స్ట్రక్షన్ చేశారు, బాగుంది అది. ఇది వచ్చేసి రైల్వే స్టేషను. చూడండి పక్కనే అన్ని రెస్టారెంట్లు బాగుంటాయి, కూర్చొని సేద తీరడానికి అందరికీ. ఇట్లా ఈ ఊరికి రావడానికి నాకు 1 అవర్ పట్టింది. ఈ ఊరికి వచ్చేటప్పుడు కూడా మధ్యలో లొకేషన్స్ సూపర్గా ఉన్నాయి, అవి కూడా రికార్డ్ చేశాను, మీకు పెడతాను ఈ వీడియో మధ్యలో అవి కూడా పెడతాను. ఇది ఒక అసలు ఇది చిన్న చర్చ్ లాగా ఉంది, చూద్దాం అది కూడా దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ చర్చ్ హిస్టరీ ఏమైనా కనబడుతుందేమో అని. 2:30 టైం కూడా ఓకే, మధ్యాహ్నం 2:30 అవుతుంది. ఇయర్ అయితే ఏం పెట్టలేదు, ఇయర్ ఏం కనబడట్లేదు, కానీ భలే ఉంది కన్స్ట్రక్షన్. సరే అటు ముందు నుండి వెళ్దాం, ముందు నుండి చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి ఈ చర్చ్ ముందు భాగం. ఇది ఏ ఇయర్లో కన్స్ట్రక్షన్ చేసినారో అది ఇయర్ చూద్దాం అంటే ఇక్కడ కనబడట్లేదు, ఎందుకో క్లోజ్ ఉంది ఇది, ఏందో మరి తెలీదు. సరే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ యొక్క మధ్యలో ఒక చిన్న సిటీ సెంటర్ లాగా బాగా సెట్ చేసి పెట్టారు, చూద్దాం. ఇది బాగుంది. ఇది ఓకే ఓకే, ఇక్కడ నుండి చూస్తే ఆ క్యాసిల్ అనేది కనబడుతుంది కాబట్టి మంచి సీనరీ కనబడుతుంది. ఇక్కడ నుండి వాటర్ పంపింగ్ చేస్తుంది చూడండి, బాగుంది కదా. ఈ రెండు ఇళ్ళ మధ్య నుంచి ఆ కసిల్ కనబడడం వల్ల మంచి లుక్ వచ్చింది ఇది. సరే, ఈ సెంటర్ గుర్తుంది కదా, ఇంతకుముందు మనం వచ్చాం ఇక్కడ ఈ డోచ్ బ్యాంక్ అని చెప్పేసి, ఇక్కడ ఈ స్టాచ్యూ అన్నీ చూసుకున్నాం కదా. సరే, ఇటు నుండి ఆ ముందుకెళ్ళి ఆ లెఫ్ట్ సైడ్ గల్లీ ఉంది కదా, అది కూడా చూసుకుందాం. ఇంకా ఇక్కడ బైక్ చూడండి, బాగుంది కదా ఇది బైక్, పోలీస్ బైక్ లాగా ఉంది. సరే, వీకెండ్ అయితే షాపింగ్ చేయడానికి చాలా మంది బయటకు వస్తుంటారు. అప్పుడు ఈ గల్లీ అంతా కలకల్లాడుతుంటుంది. ఈవినింగ్లో బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఫుట్బాల్ సీజన్ కాబట్టి ఫుట్బాల్ సీజన్ నడుస్తుంది ఇక్కడ, యూరో కప్. దాని గురించి సాయంత్రం అయిందంటే ఫుల్ హంగామా ఉంటుంది ఇక్కడంతా. కాకపోతే మనకు మధ్యాహ్నం పని ఉంది కాబట్టి మధ్యాహ్నం ఇక్కడికి వచ్చాను నేను. వెదర్ బాగుంది వల్ల దాని గురించి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ సిటీ కల్చర్? నచ్చితే కనుక ఓ లైక్ చేసి కామెంట్ చేయండి. ఎంత ఉంది చూసుకున్నాం మనం. పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు ఈ గల్లీలో మాత్రం, ఈ స్ట్రీట్లో ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు. వాటర్ ఫౌంటైన్స్ పెడుతుంటారు మధ్య మధ్యలో, ఇంతకుముందు మనం అక్కడ చూసినట్టు. దాని కింద మాత్రం పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తుంటారు. కాకపోతే చిన్నపిల్లల వీడియోలు ఎక్కువ తీయొద్దని చెప్పేసి నేను వాటిని ఎక్కువ కవర్ చేయను అన్నట్టు. ఎందుకంటే యూట్యూబ్లో చిన్నపిల్లల వీడియోలు ఎక్కువ సేపు పెడితే ఇబ్బంది అవుతుంది అన్నట్టు, అందుకే. సరే, ఎంత ఉంది ఇది చూసుకున్నాక సర్కిల్ మనం. ఇటువంటి ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇక్కడ కూడా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకుంటే వెళ్ళొచ్చు అన్నట్టు.
ఇది ఈ గల్లీ కూడా నీట్గా బాగుంటుంది. చిన్న ఉన్నా కూడా నీట్గా ఉంటుంది. అన్ని షాప్స్ ఉంటాయి, అన్ని రకాల షాప్స్ ఉంటాయి ఇక్కడ. బట్టల షాప్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. బట్టలను, జ్యువెలరీ షాపులు, వాచ్ షాపులు బాగుంటాయి ఇక్కడ. మీకు ఎట్లా తెలుసు అనుకుంటా, స్విట్జర్లాండ్ వాచ్లకు ఫేమస్. ఇది స్విట్జర్లాండ్ బార్డర్లోనే ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఆ బ్రాండ్స్ అన్నీ అమ్ముతుంటారు ఇక్కడ. ఇది న్యూయార్క్ అని చెప్పేసి ఇది కూడా బాగుంటుంది బట్టల షాపు. ఇది వీకెండ్లో ఈ గల్లీ వచ్చేసి సాయంత్రం పూట ఫుల్ రష్ ఉంటుంది. అసలు అడుగు పెట్టడానికి కూడా వీలుండదు అన్నట్టు ఉంటుంది సాయంత్రం ఎండాకాలం. మధ్యాహ్నం ఎండ బాగుండడం వల్ల వీళ్ళ ఎండ అంటే పడదు వీళ్ళకు. అయితే సముద్రాల దగ్గర ఉంటారు, లేదంటే స్విమ్మింగ్ పూల్స్లలో ఉంటారు, లేదంటే పార్కులలో కూర్చుంటారు. అంతేగాని షాపింగ్ చేయడం అది తక్కువ. సాయంత్రం అయిందంటే మాత్రం ఇంకా ఇక్కడ ఈవినింగ్ లైఫ్ బాగుంటుంది. ఇక్కడ night life, evening life full హంగామా ఉంటుంది ఇక్కడ. ఇట్లా రెస్టారెంట్లో కూర్చొని ఎంజాయ్ చేస్తుంటారు అంతే, పార్క్లో అట్లా. సరే, ఇంతకుముందు ఈ గల్లీ ఎట్లా మనం చూసుకున్నాం కదా, అక్కడ వాటర్ ఫౌంటైన్ అది, ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. ఇది కొంతమంది ఇక్కడ పార్క్లో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. అది ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది సిటీ? నచ్చిందా మీకు? నచ్చితే కనుక ఒక లైక్ వేయండి, ఒక కామెంట్ చేయండి. అట్నే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల గురించి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు. సరే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో ఇలాంటి ఏదైనా ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు మళ్ళీ కలుసుకుందాం మనం. అంతవరకు సెలవు.